నన్ను కలిసేదానికి నా సబ్స్క్రైబర్ వచ్చినారు ఒకరు.
कैसा मम्मू खाने का?
Hi friends, welcome back to new vlog. ఐదు నిమిషాలు ఫాస్ట్ పెట్టినాను, ఎందుకంటే షాప్కి ఐదు నిమిషాలు ముందే వెళ్ళిపోవచ్చని.
ए ए ए ए ए ए ए कई का मी खाती है तू? मग गोला मावा ये मागे ला इधर ला. हाँ, कौन दिया मामा को? अरे अभी एक है, कौन दिया ये? हाँ हाँ, है चल गए ये बाय इज्जू बाय इज्जू. कहाँ मैं बजा जरा? ये बजा ये ये बजा. कैसा मम्मू खाने का? Bye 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 bye.
అమ్మా
అమ్మకి నీంద ఆజీకి. ఆ.
ఈ పొద్దు టిఫిన్ లోకి వైట్ రైస్, అలసంద. అమ్మి అలసందలు ఇట్నే బోల్నా కైసా? అలసందల చారు, ఉడికిచ్చిన అలసందలు, అలసందల రసం అంట, ఉడికిచ్చిన గుగ్గిళ్ళు, ఛీ, ఉడికిచ్చిన అలసందలు. క్లీనింగ్ అంతా అయిపోయింది. కరెంట్ కూడా ఇప్పుడే వచ్చింది. అడదాలంట పోయి అమ్ముడి ఇదరా అయిపోయినా. ఇప్పుడే షాప్ దగ్గరికి అయితే రావడం జరిగింది. ఇప్పుడు కటింగ్ కూడా చేసుకున్నాను. బోని అయితే ఇంకా కాలేదు. టైం వచ్చి ఫోర్ ఫైవ్ అవుతుంది. మూడు గంటలకు వచ్చినాను నేను. ఇప్పుడు కమలా ఆరెంజ్ అమ్మ బండి వచ్చింది, ఆటో. అది Hindupur daily up and down చేస్తున్నారంట. పొద్దున్న వచ్చి సాయంత్రం వెళ్ళిపోయేది. ఆటోకి వచ్చి స్టాప్ చేసుకున్నారు. వచ్చి బారా మసాలా చేస్తున్నారు. కరెక్ట్ గా ఒక పదిహేను నిమిషాల్లోనే ఒక ఇరవై కేజీలు అమ్ముకొని వెళ్తారు. అలా ఉంటుంది మన షాప్. మన షాప్ దగ్గరికి వస్తే ఎవరికైనా బాగా వ్యాపారం జరగాలి. ఈ ఆదివారం మంగళవారము వచ్చిందంటే వ్యాపారం చెప్పేకే లేదబ్బా. ఏమైనా కావచ్చు, బాగానే ఉండొచ్చు, బాగా లేకపోవచ్చు. అందుకే ఎర్రగడ్డలు కంటిన్యూ కట్ చేసేస్తా అంటే ఎలా డౌట్ వచ్చి స్టాప్ చేసేస్తాను. యాలో తెలీదు, ఈ పొద్దు అయితే మాట్లాడేవాడు కూడా లేడు వ్యాపారం దగ్గర. కరెక్ట్ ఐదున్నరకు స్టార్ట్ అయింది. టైం వచ్చి ఆరు పదహైదు అవుతుంది. ముక్కాలు గంట నుంచి ఉన్నాను.
ఒక్కరు కూడా రాలేదు కస్టమరు. ఈరోజు మంగళవారము, ఎఫెక్ట్ ఏమో పడేటట్లే ఉంది. నన్ను కలిసేదానికి నా సబ్స్క్రైబర్ వచ్చినారు ఒకరు. షాక్ అయ్యావా?
చేసేసాడు, బాగా చేసేసాడు.
దాదాపు ఒకటిన్నర కిలోమీటర్ నుంచి వచ్చినాడు. ఏడు కిలోమీటర్ అయినా మారుతున్నారు. అంత దూరం నుంచి నాకు కలిసేకి వచ్చినాడు కాబట్టి ముప్పై రూపాయలు ఇప్పటి మసాలా. ఈ రోజు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నన్ను కలిసేదానికి ఒక సబ్స్క్రైబర్ వచ్చి వెళ్ళారు. ఈరోజు వ్యాపారం ఎలా ఉందంటే ఒక్కసారి వచ్చి పొమ్మ మెరుపుతీగ అన్నట్లుంది. ఈ వీడియోని ఇప్పటిదాకా మీరు లైక్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి భయ్యా. నేను ఖాళీగా ఉన్నానని చెప్పి మా పిల్లోడు ఈ నిచ్చెనంతా పెట్టి పోయినాడు కూడా, ప్లస్ మోటార్ కూడా రెండు మోటార్. మొత్తానికి షాప్ అయితే క్లోజ్ చేసేసినాను. చాలా పోరాడుతూ ఈరోజు వ్యాపారం అయితే అస్సలు లేదు, చాలా అంటే చాలా డల్. నిచ్చెన కూడా ఎత్తుకుని వెళ్ళిపోయినాడు, వచ్చిండే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.